జగన్ ని ముంచుదాము అనుకుని మునిగిపోయారు, కాదంబరి కొంప ముంచింది. ముంబై హీరోయిన్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగంలోకి దిగిపోయినట్టుగానే కనిపిస్తుంది. ఈ వ్యవహారం పైన సాక్షి మీడియా నేరుగానే కథనాన్ని ప్రచురిస్తుంది. అటు తిప్పి ఇటు తిప్పి వ్యవహారాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి వరకు ప్రభుత్వం తీసుకొచ్చేందుకు సిద్ధమవుతోంది అనే ప్రచారం కూడా నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే సాక్షి నేరుగా రంగంలోకి దిగింది. సాక్షి మీడియా నిన్న డిబేట్ కూడా పెట్టేసింది. ఆమె వ్యక్తిత్వం మొత్తం ఇలాగే అందరినీ బ్లాక్మెయిల్ చేయడం, అలాగే హనీ ట్రాప్ చేయడం, ఇదే ఆమె క్యారెక్టర్ అంటూ నిన్న సాక్షి టీవీలో చర్చా కార్యక్రమం నిర్వహించారు. ఈమె బాధితుల్లో పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్స్ కూడా ఉన్నారని అన్నారు. ఈ రోజు సాక్షి పత్రికలో వచ్చిన కథనం అయితే మరీ కాస్త తీవ్రంగానే ఉంది. పారిశ్రామికవేత్తలే తీవ్ర టార్గెట్ అంటూ హెడ్లైన్ పెట్టి వారిని బెదిరించేందుకు ప్రభుత్వ ప్రయత్నం. కాదంబరి బాధితుల్లో Asian Paint promoter Madhav Dhani, Sajjan Jindal వీళ్లు కూడా ఉన్నారని సాక్షి పత్రికలో రాశారు. ఇలాంటి వారికి అండగా నిలవాల్సింది పోయి దోషులుగా చూస్తున్న వైనం అది ప్రచురించారు. కూటమి ప్రభుత్వ తీరు వాళ్ళ పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకు తరలిపోయే ప్రమాదం ఉందని కూడా రాశారు. ఈ కథనాన్ని చూస్తుంటే వైకాపా కూడా చాలా సీరియస్ గా దీన్ని ఎలా తిప్పికొట్టాలి అనే ఆలోచనలో ఉన్నట్లు అర్థమవుతోంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైన స్టాండ్ తీసుకోలేకపోతుందా అని రెండు వేల పద్నాలుగులో పెనమలూరు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయిన విద్యాసాగర్ కి సంబంధించిన వ్యవహారం ఈ కేసు. ఈ వ్యవహారంలో ఏపీ పోలీసులు కేసు నమోదు చేసి ఈమెను ముంబై నుంచి వృద్ధులైన ఆమె తల్లిదండ్రులను కూడా తీసుకొచ్చారు. అసలు విద్యాసాగర్ అనే మనిషి రెండు వేల పద్నాలుగులో మా పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇక ఆ తర్వాత మా పార్టీ మెట్లు తొక్కింది కూడా లేదు అని నిన్న పేర్ని నాని సాక్షి మీడియా డిబేట్ లో వ్యాఖ్యానించారు. ఆయన పార్టీలో ఉన్నారో లేదో కూడా తెలియదు కాబట్టి మాకేం సంబంధం లేదని, పోలీసులకి ఆమెకి విద్యాసాగర్ కి సంబంధించిన వ్యవహారం అని ఆయన స్పష్టం చేశారు. కానీ సాక్షి మీడియా మాత్రం పారిశ్రామికవేత్తలకి అండగా ఉండాలని, వారిని భయపెట్టే విధంగా ప్రభుత్వం ప్రవర్తించకూడదు అంటూ కొత్త పాట పాడుతుంది. ఎక్కడో ముంబైలో జరిగిన వ్యవహారంను ఏపీ వరకు ఎందుకు లాక్కొచ్చారు? పారిశ్రామికవేత్తలు పారిపోతారనే భయం ముంబై పోలీసులకి, ముంబై ప్రభుత్వానికి లేనప్పుడు ఏపీ పోలీసులకి, ఏపీ ప్రభుత్వానికి ఎందుకు? ఎక్కడో గతంలో ఐపీఎస్లు ఓవర్ యాక్షన్ చేశారు. ఎవరు చెప్తే చేశారో కానీ చేశారు. రాజకీయ నాయకులు మాకు ఎలాంటి సంబంధం లేదని తప్పించుకుంటారు. మొత్తానికైతే జగన్ ని ముంచుదామని అనుకుని మునిగిపోయారు.